హలో నమస్తే, welcome to VL Vantallu. ఈరోజు మన ఛానల్ నుంచి మనం కోడిగుడ్డు టమాటో కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. పుల్ల పుల్లనైనా టేస్టీ టేస్టీగా ఉండే కోడిగుడ్డు టమాటో. దానికోసం మనం ముందు పాన్ అయితే పెట్టుకుందామండి. స్టవ్ మీద పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ కొంచెం ఎక్కువైతేనే బాగుంటుంది. 3 టేబుల్స్ వేసుకోండి. 3 టేబుల్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఎగ్స్ మీకు ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్ని కూడా ఉడకపెట్టుకొని ఈ విధంగా అయితే వేయించుకోండి. కొంచెం పసుపు వేసి వేయించండి. కొంచెం పసుపు వేసి ఎగ్స్ వేయించినట్లయితే మంచి కలర్ ఉంటుంది. కర్రీ అంతా కూడా మంచి కలర్ఫుల్గా అయితే ఉంటుందండి. పసుపు వేసి మీరు వేయించుకోండి ఎగ్స్ని. ఈ విధంగా వేయించుకోండి. వేయించుకొని ఎగ్స్ని అయితే ఒక సైడ్కి పెట్టేసేయండి. అదే పాన్లో ఇంకా ఒక చుక్క నూనె కూడా వేయక్కర్లేదండి. మనం వేసిన నూనెతోనే మనమైతే కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. టమాటో కర్రీ చక్కగా నోరు మనకు బాగానప్పుడు, ఏమైనా జ్వరం వచ్చినప్పుడు కానీ, మనకు ఒంట్లో బాగానప్పుడు కానీ ఈ టమాటా కర్రీ చేసుకుని తింటే పుల్లగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి నోటికి. ఇప్పుడు ఈ ఎగ్స్ని అయితే మనం ఒక సైడ్కి అయితే పెట్టేసుకుందాం. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ కర్రీని. మీరు జాబ్ హోల్డర్స్ అయితే మీరు జాబ్కి వెళ్ళేటప్పుడు టైం లేనప్పుడు కానీ ఎప్పుడైనా సరే ఇటువంటి కర్రీస్ మీరు ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకొని అయితే వెళ్ళిపోవచ్చండి. టమాటో కర్రీ చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడైతే అదే పాన్లో అదే ఆయిల్లో మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా పావు స్పూన్ చొప్పున వేసుకొని ఆవాలు చిటపటలాడినివ్వండి. ఆవాలు చిటపట అన్న తర్వాత ఉల్లిపాయల్ని ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని వాటిని చాప్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకొని వేయించుకోండి. ఈ విధంగా ఉల్లిపాయలను అయితే వేపండి. పచ్చిమిరకాయలు కూడా వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిరకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఒక 4 పచ్చిమిరపకాయల వరకు వేసాను. కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిలన్నింటిని కూడా మీరు కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేయించండి. ఇలా వేయించుకున్న తర్వాత మీరు అందరూ ఎలా ఉన్నారండి? మీరంతా సేఫ్గా ఉన్నారా? మీరంతా సేఫ్గా ఉండాలని ఆశిస్తున్నాను. దీంట్లో అయితే కొంచెం అండి ఒక్క లిటిల్ చింతపండు అయితే వేద్దామండి. చూడండి, చాలా తక్కువ, చాలా తక్కువ చేద్దామండి టేస్ట్ కోసం. దీన్ని ఇప్పుడు మనం వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకుందాం. ఇట్లా వేయించిన తర్వాత వెల్లుల్లిపాయ అల్లం పేస్ట్ కూడా కొంచెం వేసుకోండి. ఒక పావు స్పూను అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మీరు యాడ్ చేసినట్లయితే కర్రీ టేస్ట్గా అయితే ఉంటుందండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేయించండి. ఇప్పుడు మనం టమాటాలు అండి ఒక పావు కిలో కొంచెం ఎక్కువ తీసుకొని వాటిని ముక్కలు కోసుకొని ఈ విధంగా యాడ్ చేసుకుందాం. మనం చేసుకునేది టమాటో కర్రీ కాబట్టి కొంచెం టమాటాలు ఎక్కువ వేసుకుంటున్నాం. ఇట్లా మగ్గనివ్వండి. కొంచెం సాల్ట్ అనేది మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసానండి సాల్ట్. ఇట్లా వేయించుకోండి. మూత పెట్టి మగ్గనివ్వండి. మీకు మంచిగా ఆ పైన టమాటా పైన తోలు ఊడిపోయే వరకు మగ్గాలండి. అప్పుడే మీకు మంచి టేస్ట్ వస్తుంది, గుజ్జు గుజ్జుగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కారం అయితే మనం ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుందామండి. ఇది పుల్లటి కర్రీ కాబట్టి కొంచెం టేబుల్ స్పూన్ ఫుల్గా అయితే నేను వేసాను. మంచి కలర్ఫుల్గా ఉంది కదండి కర్రీ. ఇట్లా కారాన్ని కూడా ఒక నిమిషం అలా వేయించండి. ఇప్పుడు మనం కొంచెం లిటిల్ చింతపండుని మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి, అది దాంట్లో వాటర్ పోసి పిసికేసి పోసేయండి. చాలామంది వాటర్ పోయకుండా టమాటో కర్రీని అయితే మనం ఉల్లిపాయ కూడా వేసాం కాబట్టి టమాటో కర్రీని అసలు వాటర్ పోయకుండా చేస్తారు. కానీ కొంచెం వాటర్ పోసుకుంటేనే మనకి బాగుంటుందండి. ఆ ఉల్లిపాయ ముక్కలు కానీ టమాటా ముక్కలు కానీ మన నోటి తగులుతూ ఉంటే వాటర్లో కొంచెం ఉడికితేనే బాగుంటుంది. మనం పోస్తుంది ఒక కప్పు వాటర్. ఈ విధంగా ఇప్పుడు ఎగ్స్ని కొంచెం ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ ఇవి. మీరు ఘాట్లు పెట్టి వేసుకున్నట్టయితే పులుపు, ఉప్పు, కారం అన్నీ కూడా మీకు పడతాయి. కొత్తిమీరతో అయితే మనం కర్రీని ఉడకనిద్దాం. మంచి పుల్ల పుల్లగా ఉండే టమాటో కర్రీని అయితే ఈరోజు మనం ప్రిపేర్ చేసుకున్నామండి మన ఛానల్ నుంచి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే మీకైతే లైక్ చేయండి, చిన్న లైక్ ఇవ్వండి. మళ్ళీ మనం మూత పెట్టి ఎగ్స్ బాగా పులుపు అవన్నీ పట్టేలాగా ఎగ్స్ని కొత్తిమీరతో ఉడికితే చాలా అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి.
మీకు నోరు బాగానప్పుడు కానీ ఎప్పుడైనా సరే ఈ కర్రీని చేసుకొని తింటే, ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కానీ, టమాటాలు ఇటు మన కూరగాయలు లేకపోయినా టమాటాలు ఉంటాయండి మన ఇంట్లో. ఎగ్స్ లేనిదే మనకు అసలు ఒక రోజు కూడా గడవదు. ఎగ్స్ అయితే మనకి ఇంట్లో ఉంటాయి. ఇంకా మనకి అన్నీ ఉంటాయి కదా. ఇటువంటి కర్రీస్ ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కానీ అప్పుడు ఇలా చేసుకొని తిన్నట్లయితే మంచి టేస్ట్గా పుల్లగా, ఎప్పుడైనా మీకు జ్వరం వచ్చినప్పుడు కూడా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, జ్వరం వస్తే ఎగ్ తినకూడదు అనుకుంటారు, కానీ తినొచ్చు ఎగ్. జ్వరం వచ్చినా కూడా ఎగ్ అయితే తినొచ్చండి, ఏమీ అవ్వదు. కామెర్లు వస్తే అవి ఇవి అంటారు, కానీ తినొచ్చండి. డాక్టర్స్ చెప్తారండి ఎగ్ పెట్టమని, తింటే ఎగ్ పెట్టండి అని చెప్తారండి. Okay, thank you watching my video.